ఈ మధ్య ఎక్కువగా ఒకటి చూస్తున్నాం, పీరియడ్స్ వస్తే ఇక్కడే అర్ధనారీశ్వర గుడిలోనే అని చెప్పి చూస్తున్నాం. ఆ గుడికి నేను కూడా వెళ్ళాను, అంటే నాకు తెలీదు, ఈ మధ్యనే వెళ్ళాను, ఒక 20 రోజులు, ఒక నెల అవుతుందేమో అనుకుంటా అంతే. మా పాప ఇక్కడ ఒక గుడి ఉందమ్మా వెళ్దామంటే మామూలుగా అనుకు వెళ్ళాము. గుడి బాగుంది, దండం పెట్టుకున్నాం, వచ్చాం. మాకు తెలియదు అసలు అక్కడ ఇలాంటి పరిస్థితి ఉందని కూడా. అయితే ఆవిడ ఏం చెప్తుందంటే పీరియడ్స్ ఉంటే కూడా దేవాలయానికి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు ఆవిడ. మైల ఉంటే కూడా దేవాలయానికి వెళ్ళొచ్చు అని చెప్తున్నారు. అక్కడ కూర్చొని నేనే చేస్తున్నాను ప్రత్యక్షంగా అని చెప్తున్నారు. అది ఎంత దోషమో తెలుసా అండి? దాన్ని రజోదోషము అని అంటారు. ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం అంటుకుంది. అంటుకుంటే అప్పుడు ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని అంతటిని కూడాను ఎవరు తీసుకుంటారు అని అంటే భూదేవి తీసుకుంటానంది. అదేవిధంగా జలం, నదులు అవి తీసుకుంటాయని చెప్పాయి. తర్వాత వృక్షాలు తీసుకుంటానని, ఆ తర్వాత స్త్రీలు తీసుకుంటారని చెప్పారు, మహిళలు, ఆడవారు. ఈ నలుగురికి కూడాను పంచడం జరిగింది ఆ బ్రహ్మహత్యా పాతకాన్ని. సరే, భూదేవి చూడండి, కొన్ని కొన్ని పంటలు బాగా పండుతాయి, కొన్ని ఏమో బీడు భూములు అంటూ ఉంటారు కదా, ఆ విధంగా పనికిరాదు భూమి, ఈ భూమి పనికిరాదు అంటుంటారు అట్లా. ఇంకా మరి నీళ్లు చూస్తే మనకి సముద్రాలకు కానీ లేకపోతే కనుక నదుల్లో కానీ కాలువల్లో చెరువుల్లో చూడండి నురగొస్తుంటుంది, ఆ నురగ రూపంలో. వృక్షాలకేమో జిగురు రూపంలో, అదేవిధంగా ఆడవారికి రజోదోషం రూపంలో. అయితే దీన్ని మనకి సంతానోత్పత్తికి ఉపయోగపడేది మంచిదే కదా, మంచిదే. ఇప్పుడు ప్రతి దానికి కూడాను ఇప్పుడు భూదేవి వల్ల కూడా ఇటు నా వల్ల లోకానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పింది, వరం ఇవ్వటం జరిగింది. అదేవిధంగా చెట్లకి, నీటికి, మరి నీరు లేకపోతే మన మానవ జీవనం ఎలా సాగుతుంది? లేదు కదా, అది మంచిది. చెట్లు, మరి చెట్లు లేకపోతే మనకి అన్నపానాదులు అసలు ఏమున్నాయి? ఏమీ లేదు కదా. అందుకని అదేవిధంగా ఆడవారికి ఉండేటటువంటి రజోదోషం ఏదైతే ఉందో దాంతో సంతానోత్పత్తి అనేటటువంటిది జరుగుతుంది, ఈ లోకానికి అందరికీ మేలు చేస్తుంది, అంతవరకు బాగుంది. అంతేకాని ఏదైతే వద్దని చెప్పారో మనకి నియమాలు చెప్పారండి పెద్దవాళ్ళు, ఈ నియమాలను ఖచ్చితంగా చెప్పారు. 3 రోజులు కనుక ఆ పక్కన కూర్చొని ఉండి చక్కగా విశ్రాంతి తీసుకుంటే తర్వాత అంతా కూడా హాయిగా మిగతా 27 రోజులు హాయిగా ఉంటుంది ఆరోగ్యానికి. కానీ ఇవాళ కాలమాన పరిస్థితులు బట్టి ఇద్దరు ఉద్యోగం చేస్తే కానీ గడవనటువంటి రోజులు ఉన్నాయి కదండి, మీకేంటి మీరు కూర్చొని చెప్తారు అని అంటారు. మరి మీరు ఉద్యోగ ధర్మాల ప్రకారంగా మీరు వెళ్తున్నారు వస్తున్నారు, బాగానే ఉంది, మీ ఏదైతే వీలుగా ఉంటుందో అవన్నీ చేసుకుంటున్నారు. కానీ దేవాలయాలకి వెళ్ళటం కూడా చాలా దారుణం కదండి అసలు. దేవాలయాలకు వెళ్ళటం నిజంగా ఆవిడ చెప్తుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క మాట చెప్తున్నదండి ఆవిడ. మీరు గమనించండి, నేనే వెళ్ళాను, నేనే అభిషేకం చేశాను అని ఎందుకు చేశారు అని అడిగారు ఒక ఛానల్ వాళ్ళు, నేను చూశాను. చూస్తే ఆవిడ చెప్తున్నారు, ఎవరు అడిగినా కానీ పురోహితులు రావట్లేదని చెప్పి పురోహితుల మీద నెట్టింది. తర్వాత అక్కడ ఉన్నటువంటి పురోహితులు ఎందుకు లేరండి, ఉన్నారండి. నేను మొన్న వెళ్ళి చెప్పాను కదా, 20 రోజులు ఒక నెల రోజుల లోపలే, 20 నుంచి నెల రోజుల లోపలే మేము వెళ్ళినాం. చక్కగా నలుగురు ఉన్నారు అక్కడ, అక్కడ ఇద్దరు ఉన్నారు, అక్కడ అమ్మవారి దగ్గర ఉన్నారు, ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు, మొత్తం నలుగురు ఉన్నారు అక్కడ. మరి పురోహితులు లేరు అందుకని నేను చేశాను అని చెప్తాను. తర్వాత మళ్ళా ఇంకొకసారి అంటే మేము కట్టుకున్న గుడి మా ఇష్టం అన్నట్టుగా మాట్లాడుతున్నారు. చాలా చాలా దోషం అండి ఇవన్నీ, కలిపురుషుడు ప్రభావం వల్లే అంతే. బుద్ధిం కర్మానుసారినే అంతే. మన కర్మఫలం బాగోపోతేనే ఇటువంటి బుద్ధులు పుడతాయి, అందులో అనుమానం లేదు. నన్ను ఎవరు ఎన్ని తిట్టుకున్నా నాకేం భయం లేదు. ధర్మ ప్రచారం కోసమే నేను జీవిస్తున్నాను కాబట్టి నేను ధర్మం కోసమనే నేను మాట్లాడుతున్నాను. పెద్దవాళ్ళు రజోదోషానికి ఉన్నటువంటివి ఏ నియమాలైతే ఉన్నాయో మా ఇంట్లో అందరూ కూడా వేద పండితులు, నాకు చిన్నతనం నుంచి కూడా చెప్తున్నటువంటి మాటలు, మాకు దేవాలయం ఉంది, నాకు తెలుసు. ఆవిడ చెప్తున్నవి అసలు అయితే కొన్ని వినను నేను, అవి వింటే కూడా పాపమే మనకి. ఎందుకంటే నవవిధ భక్తులు ఏం చెప్పారు, శ్రవణం కీర్తనం చెప్పారు, వినటం కూడా మనకు పుణ్యమే కదా. అటువంటిది ఇటువంటి మాటలు వింటే కూడా పాపమే. అందుకని చెప్పి నేను అసలు ఆవిడ చెప్పే మాటలు అసలు వినను కూడా వింటలేదు. కానీ నాకు తెలియాలి కదా అని చెప్పి ఒక చోట విన్నాను నేను. వింటే ఆవిడ చెప్తోంది, ఏం చెప్తున్నారంటే అయితే అక్కడ ఎవరూ లేరు అందుకని నేను చేశాను అని. తర్వాత మాకు మైలు వచ్చింది, మైలు వచ్చినా మేము చేశాము అని చెప్తోంది. ఇట్లా రకరకాలుగా చెప్తుందండి. ఇటువంటి వాళ్ళని సమాజం నుంచి అసలు మీరేం చేయాలో మీరే ఆలోచించండి. అసలు ముందర ఆ దేవాలయానికి వెళ్ళటం కూడా అందరూ మానేసేయండి, కొంతకాలం మానేసేయండి. ఇప్పుడు దేవాలయాల్లో వెనకాల రాక్షసులు ఉంటారని ఒకళ్ళు చెప్పారు, ఉంటారు, ఎందుకు ఉండరు? మనం ఈ దేవాలయాల్లో కాదండి, మన ఇంట్లో మనం నిత్య పూజ చేసుకునేటప్పుడు కూడా ఏం చెప్తాము, మన ఎడం వైపు ఉన్నటువంటి ఏదైతే రాక్షసులు ఉన్నారో వాటిని పోవటానికే కదా మనం అక్షతల వాసన చూసి పక్కకు పంపించేసేది. కురు ఘంటానాదం అనుకునేది ఎందుకని? మనం పూజ మొదలు పెట్టేటప్పుడు కూడా ఘంటానాదం చేస్తాం ఎందుకని? దేవతా ఆహ్వానము, ఏదైతే రాక్షసులు ఉన్నారో రాక్షసులు పంపించేస్తాం, పంపించేసి దేవతలను ఆహ్వానం పలుకుతాం కదా, ఆ తర్వాతే కదా మనం పూజాధికాలు మొదలు పెడతాము. అటువంటిది మరి దేవతలు ఉండేటటువంటి స్థానం ముందరైతే రాక్షసులు ఉండే దేవాలయాలు వెనకనే. అందుకని అక్కడికి వెళ్ళినప్పుడు మనం నమస్కారం చేయకూడదని చెప్తూ ఉంటారు. దేవాలయాల్లో ఉండేటటువంటి ప్రదేశాల్లో కూడా ముందు ధ్వజస్తంభం ముందర కూడా బలిపీఠం పెడతారు చూడండి. అక్కడ ఏంటంటే ఉండేటటువంటి ఆ దుష్ట శక్తులు అన్నిటికీ కూడాను బలి వేసేది ఒక చోట అయితే దైవానికి వేసేటటువంటి బలి ఒకటి ఉంటుంది. ఆ బలిపీఠాల్లో కూడా తేడా ఉంటుంది. దేవతాగణానికి ఒకటైతే రాక్షస గణానికి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి శాస్త్రం ఏది చెప్పిందో అది తెలుసుకోవాలి. అంతేగాని ఇవాళ నేను కట్టాను, నా దేవాలయము, నా ఇష్టం వచ్చినట్లు చేస్తాను అంటే మటుకు ప్రజలు ఎవరు కూడా ఊరుకోకూడదండి. చాలా బాధాకరంగా ఉంటుంది ఇటువంటి పరిస్థితులు. పీరియడ్స్ వస్తే దేవుడికి దగ్గరికి రావటం, అమ్మవారు నాకు ఆజ్ఞ ఇచ్చింది అనటం చెప్తుంటేనే కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వారిని ఎవరూ కూడా సమాజంలో ప్రోత్సహించవద్దు దయచేసి.